హాయ్ అండి, ఆల్రెడీ షార్ట్లో చెప్పాను కదా. సో ఊర్లో festival అవుతుంది, మేమైతే వెళ్ళామని. ఈ ఊరు వచ్చేసి శ్రీకాకుళం దగ్గర శ్రీకూర్మంకి ఒక ఫైవ్ టు సిక్స్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుందండి. ఊరు పేరు జల్లపేట. యాక్చువల్లీ ఈ festival ఫైవ్ ఇయర్స్కి ఒకసారి చేస్తారు. అండ్ ఈ festival కి మేమైతే ఘటం పూజిస్తామండి. అండ్ ఈ పూజ చేయడానికి కూడా వేరే వాళ్ళు వస్తారు. వాళ్ళు వచ్చేసరికి మనం అన్ని అరేంజ్మెంట్స్ చేసి రెడీగా ఉండాలి. సో ఇక్కడైతే బియ్యము ప్లస్ పసుపు కలిపిన పేస్ట్ని మట్టి కుండ మీద వేస్తున్నారనమాట. సో కుండను అలా షేక్ చేస్తుంటే ఆ పేస్ట్ కిందకి అలా జారి కుండ మొత్తం అంటుకుంటుంది. సో నెక్స్ట్ అయితే ఇంక కుండలన్నీ రెడీ అయిపోయావండి. నెక్స్ట్ ఇంక పూజ స్టార్ట్ చేసుకోవాలి. సో ఇక్కడైతే మా వాళ్ళందరూ మంచిగా డ్యాన్సెస్ అయితే బాగా చేస్తున్నారు. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా బాగా డ్యాన్స్ చేస్తారండి. నేనైతే అక్కడ లేను, సో ఇంటి దగ్గర పని ఉందని అక్కడ ఉన్నాను. సో మా హస్బెండ్ అయితే బాగా ఎంజాయ్ చేశారు. సో ఇక్కడ వసే రాములమ్మ పాటకి డ్యాన్స్ చేస్తున్నారనమాట. సో ఇక్కడైతే కుండలు రెడీ అయిపోయేవి. నెక్స్ట్ అయితే ఇంకా పూజ స్టార్ట్ చేసాము. సో ఫస్ట్ అయితే ఇలాగ త్రీ పార్ట్స్గా వేసుకుంటారండి, పెసలు, ధాన్యము, బియ్యము. సో ధాన్యం మీద మనం పూజించే కుండను పెట్టుకోవాలి. ఆ కుండలో బియ్యము, కొబ్బరికాయ, అరటిపళ్ళు, తాంబూలం వేస్తారు. సో అది అయిపోయినాక చిన్న కుండతో దాన్ని క్లోజ్ చేసేస్తారండి. అండ్ దాని చుట్టూ ఒక తోరణంలా కట్టారు చూసారా. సో అదైతే అరటిపళ్ళు, పువ్వులు అండ్ కొబ్బరి చెట్టు పూతకొచ్చే ముందు పూస్తాయి కదా చిన్న పిందెల్లాగా, సో ఆ కొమ్మలు అండ్ ఎర్రదుంప కడతారు, మీద దీపం పెడతారు. ఆ దీపం వచ్చేసి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వెలుగుతూ ఉండాలి, ఆరిపోకూడదు అనమాట. సో ఈవినింగ్ మళ్ళీ వాళ్ళే వచ్చి ఘటం నా ప్లేస్ నుంచి కదిపి మన తల మీద పెడతారు. సో మనం అక్కడ నుంచి ఘటంని మోసుకుంటూ ఘటం మోసుకుంటూ టెంపుల్కి అయితే నడుచుకుంటూ వెళ్ళాలి. టెంపుల్ దగ్గరేనండి. సో విలేజెస్లో ఫెస్టివల్స్ అయితే ఇలాంటి ఈవెంట్స్ అయితే చాలా బాగా కండక్ట్ చేస్తారండి. సో మెయిన్ ఇక్కడ వచ్చేసి నాకు రెండు అయితే బాగా నచ్చాయి. సో ఇలా ఫ్యాన్సీ డ్రెస్సెస్లో కాళికాదేవి అండ్ రిమైనింగ్ వాళ్ళ రెడీ అయ్యారు చూసారా, అదైతే నాకు బాగా నచ్చింది. అండ్ karrasamu అయితే నాకు చాలా బాగా నచ్చిందండి, karrasamu బాగా చేశారు. అండ్ ఇక్కడైతే ఫ్యాన్సీ డ్రెస్ వేసుకున్నారు చూసారా, వాళ్ళైతే అక్కడ డ్రమ్స్ వాయిస్తున్నారు కదా, సో దానితో పాటు సమానంగా ఆ బీట్స్కి సమానంగా ఆ మూమెంట్స్ ఇచ్చారు చూసారా, అదైతే నాకు చాలా బాగా నచ్చింది. అండ్ ఇక్కడైతే karrasamu అయితే చాలా అంటే చాలా బాగా చేశారండి. పెద్దవాళ్ళు అయితే చేస్తారు ఓకే, బట్ చిన్నపిల్లలు అయితే చాలా బాగా చేశారు. యాక్చువల్లీ నేను వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని చెప్పేసి తగ్గించేసాను కానీ బట్ అక్కడ వీళ్ళందరూ కూడా minimum one and half minutes two minutes ఆగకుండా karrasamu అయితే చేస్తూనే ఉన్నారు. నాకైతే అది చాలా బాగా నచ్చింది. అయితే ఒక బుట్ట పట్టుకున్నారు చూసారా, సో అదైతే అమ్మవారండి. అందులోపల విగ్రహాలు ఉంటాయి. సో వాళ్ళైతే ప్రతి వీధికి వెళ్తుంటారనమాట. సో అందులో బియ్యం, పళ్ళు, పువ్వులు అన్నీ వేస్తుంటారనమాట. సో దాన్ని అమ్మవారు అంటారు. సో అమ్మవారు పట్టుకున్న వాళ్ళు ముందు నడుస్తుంటే వెనక్కి మేము ఘటం పట్టుకొని నడుస్తూ ఉండాలన్నమాట. సో మేమైతే ముందు నడవకూడదు. అండ్ ఇక్కడ ఈ బాబు వచ్చేసి ఇంకా అతనికన్నా పెద్ద అతనితో karrasamu చేస్తున్నాడు చూసారా, అదైతే నాకు చాలా బాగా నచ్చింది. సో ఇంకా ఈ అమ్మవారు పట్టుకున్న వాళ్ళేమో ప్రతి వీధి వెళ్ళి మిగిలిన ఘటాలు పట్టుకున్న వాళ్ళు తీసుకొస్తుంటారు అనమాట. సో కొన్ని ప్లేసెస్కి అయితే వాళ్ళు వెళ్ళలేరు, ఎందుకంటే చెప్పాను కదా చిన్న village అని. సో అందరం ఒకే దగ్గరికి వెళ్తే సరిపోమన్నమాట. సో అందుకే అమ్మవారు ఒక్కరే వెళ్తారు ముందు, మేమందరం ఒక దగ్గర వెయిట్ చేస్తామన్నమాట. సో మా వీధికి అయితే వాళ్ళు వీధి చివరి వస్తుండగానే నేను నేనైతే ఘటం పట్టుకొని రెడీ అయిపోయాను. సో వాళ్ళు రాకముందే నేనైతే ఘటం పట్టుకొని రెడీ రెడీగా ఉన్నాను. యాక్చువల్లీ నేను ఘటం పట్టుకోవడం ఇదే ఫస్ట్ టైం అనమాట. కొంచెం భయం వేసింది, బట్ ఆ దేవుడికి దండం పెట్టుకొని బాగానే పట్టుకున్నాను. సో ఇక్కడైతే అమ్మవారు అమ్మవారు పట్టుకున్న వాళ్ళు మిగిలిన మిగిలిన వాళ్ళు తీసుకురావడానికి వెళ్ళారు. సో మేమైతే ఇక్కడ వెయిట్ చేస్తున్నాం అనమాట. సో అందరూ వచ్చాక ఒక ప్లేస్లో కలిసాక అమ్మవారు ముందు నడిస్తే మేము వెనక నడుస్తున్నాము. సో ఈలోపు అయితే ఇక్కడ కొన్ని ఈవెంట్స్ జరుగుతున్నాయి అనమాట. సో చెప్పాను కదా, ఇలాగా ఫ్యాన్సీ డ్రెస్సులు వేసుకున్న బాగా. నాకైతే ఇక్కడ కాళీమాత అవతారం బాగా నచ్చిందండి. అండ్ ఈ కొండ చుట్టూ ఒకటి పెట్టారు కదా, అదైతే కొబ్బరి పిందెలు పూతకొస్తాయి చూసారా, అది వేప కొమ్మలు, అరటిపండు, ఎర్రదుంప కడతారండి. సో అవైతే ఇక్కడ మెయిన్ మెయిన్గా కట్టాలంట. సో ఆల్రెడీ చెప్పాను కదా, ఫ్యాన్సీ డ్రెస్ వేసుకుని కాళీమాత అవతారం టైపు వేసుకున్నారండి. సో వాళ్ళైతే బాగా చేశారండి. అండ్ ఇక్కడ ఫైర్ వెలిగిస్తున్నారు చూసారా, నాకైతే చాలా బాగా నచ్చింది. యాక్చువల్లీ అంత హెవీగా రెడీ అయ్యి, అంత హెవీ ఆర్నమెంట్స్ అండ్ అంత వెయిట్తో డ్రమ్స్తో సహా ఈక్వల్గా మూమెంట్స్ ఇస్తున్నారు చూసారా. సో నాకైతే అది చాలా బాగా నచ్చింది. యాక్చువల్లీ ఈ ఈవెంట్ అయితే festival మొత్తానికి బాగా హైలైట్ అయిందండి. సో పండగ వచ్చిన వాళ్ళందరూ కూడా మంచిగా ఎంటర్టైన్ అయ్యారు. సో festival అయితే బాగా జరిగింది. సో ఫైనల్గా అందరం ఘటాలు పట్టుకొని టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసామండి. సో ఇక్కడైతే అందరూ బ్యాక్ వస్తున్నారు అనమాట. సో ఇక్కడైతే మనమైతే ఘటాలు దించకూడదు, వాళ్ళే ఘటం దించుతారు. సో మార్నింగ్ పూజ చేయడానికి వాళ్ళే వస్తారు, ఈవినింగ్ ఘటం ఎత్తడానికి వాళ్ళే వస్తారు. సో ఇక్కడ టెంపుల్ దగ్గర కూడా ఘటం వాళ్ళే దించుతారు అనమాట, మనం ఏమీ చేయకూడదు. అండ్ ఇక్కడ టెంపుల్ చుట్టూ మూడు సార్లు తిరిగిన తర్వాతే అక్కడ ఘటం దించుతారనమాట. సో మూడు సార్లు తిరగకుండా ఘటం అయితే దించకూడదు. సో నెక్స్ట్ అయితే ఇలా అందరూ అందరూ తిరిగేశాక ఘటం అయితే దించుతారు. అంతా పూజ అంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో దండకం అయితే చదువుతారనమాట. సో మేము మేము లోపల పూజ అవే చేస్తున్నాము. బయట అయితే ఇంకా ఈ festival అయితే ఇది ఈవెంట్ అయితే కంటిన్యూ అవుతుంది. పూజ అంతా కంప్లీట్ అయ్యాక దండకం చదువుతారండి. దండకం అంటే మన తరపున వాళ్ళు దేవుడికి మొక్కుతారనమాట. సో అది చదివే టైంకి ఈవెంట్స్ అన్ని కంప్లీట్ అయిపోయి అందరూ టెంపుల్ దగ్గరే ఉండాలి. పండగ అయితే మంచిగా ఎంజాయ్ చేసామండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.